Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఒక ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్పై నేను ఇప్పుడు మాట్లాడతా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, భారత ప్రభుత్వం రక్షణ మంత్రిత్వ శాఖ డిఆర్డిఓ ఆధ్వర్యంలో 764 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో senior technical assistant B, technician A ఈ రెండు రకాల నియామకాలు అయితే జరుగుతున్నాయి. 764 ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులో క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తా, ఖచ్చితంగా లైక్ చేయండి. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ బిలో లెవెల్ 6లో అంటే 35,400 నుంచి 1,12,400 వరకు వీళ్ళకి శాలరీ ఉంటుంది. 18 ఏళ్ళ నుంచి 28 ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి మొత్తం ఖాళీలు 561 ఉన్నాయి. టెక్నీషియన్ ఏ, టెక్ ఏ అంటారు, లెవెల్ 2లో 19,900 నుంచి 63,200 వరకు శాలరీ ఇస్తారు. 18 ఏళ్ళ నుంచి 28 ఏళ్ళ మధ్య ఏజ్ ఉండాలి. 203 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ 18 నుంచి 28 ఏళ్ళే కాకుండా భారత ప్రభుత్వం ప్రస్తుతం అమల్లో చేస్తున్నటువంటి ఏజ్ రిలాక్సేషన్ కూడా దీనిలో తీసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషనే కాకుండా ముఖ్యమైన తేదీలు, అర్హత ప్రమాణాలు, కనీస ఆవశ్యకత అర్హత ఏంది, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది, రిజిస్ట్రేషన్ లింకు, ఇతర ముఖ్యమైన సూచనలు మొత్తం అఫీషియల్ వెబ్సైటు www.drdo.gov.in అనే వెబ్సైట్లో ఆఫరింగ్స్ అనే మెనూలో వేకెన్సీస్ అనే ఆప్షన్ని ఎన్నిక చేసుకుంటే మీకు అక్కడ ఉన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అందులో దొరుకుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్ ఎప్పటి నుంచి చేసుకోవాలంటే డిసెంబర్ 9, 2025 నుంచి తాత్కాలికంగా యాక్టివ్లో ఉంటుంది. మొత్తానికి 2025 డిసెంబర్ 9వ తారీఖు నుంచి అఫీషియల్గా వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ నుంచి మీరు పొందొచ్చు. ఏ విషయమైనా ఇప్పుడు వేకెన్సీస్ అయితే ఇక్కడ తెలిసింది, శాలరీ ఎంత ఉందనేది తెలిసింది, కానీ అర్హత ఏ విధంగా ఉంటుంది, ముఖ్యమైన తేదీలు ఏవి, ఎంపిక ఏ విధంగా ఉంటుంది, రిజిస్ట్రేషన్ లింకు, ఇవన్నీ కూడా డిసెంబర్ 9వ తారీఖు నుంచి యాక్టివ్గా ఉంటాయి. దీనికి సంబంధించి డిసెంబర్ 9వ తారీఖు మళ్ళొక వీడియో రూపంలో మీ ముందుకు వస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్లో ఆల్ అని నోటిఫికేషన్ ఆల్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you.